హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు 5 kgs gulab jamun చేస్తున్నాం. ఇదిగోండి, ఈడ మైదా పిండి, కోవా రెండు మిక్స్ చేసి పెట్టినాము. అక్కడేమో పాకం అవుతుంది. మా బుడ్డోని బర్త్డే, అందుకే ఇవన్నీ ప్రిపేర్ చేస్తున్నాము. బర్త్డే వీడియో కూడా పెడతాము. ఇదిగోండి వచ్చింది మా పాప. ఇప్పుడు అందులో చక్కెర,
ఇలాచీ పౌడర్,
ఇలాచీ పౌడర్ కలుపుతున్నాము. డ్యాన్స్ చేస్తుంది. ఇదంతా మిక్స్ చేసి లడ్లు చేయాలి. చక్కెర, ఇలాచీ పౌడర్, పాకం అన్నమాట ఇది. కలర్ కలర్
పౌడర్ साखरेचं पावडर जाते की
5 కేజీలు గులాబ్ జామున్లకి 5 కేజీలు చక్కెర,
5 किलो खोवा, 1 किलो मैदा,
5 kgs khoa, 1 KG మైదా పిండి కలుపుకొని ఆడబెట్టుకున్నాము. అయితే 5 కిలోల గులాబ్ జామున్లకి 5 కిలోల చక్కెర వేసుకుంటున్నాము పాకంకి.
अर्धा किलो मिल्क पावडर भी डाल देते.
ఇది పాకము జిగురు వచ్చేదాకా బాగా మిక్స్ చేసుకోవాలి. మెయిన్ గులాబ్ జామున్కి ఇదే కదా, పాకమే కదా మెయిన్. అది ఇంకా బాయిల్ కాలేదు, మంచిగా ఇట్లా ఇంకా రావాలి, జిగురు రాలేదు. జిగురు వచ్చేదాకా కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది బాయిల్ అయ్యింది, దగ్గరకు వచ్చేసింది పాకము. వచ్చేసింది దగ్గరికి. బాయిల్ కాగానే దింపేసుకొని అందులో మిల్క్ పౌడర్ కూడా కలుపుకుంటున్నాము. కోవా, మైదా పిండి, మిల్క్ పౌడర్,
जायफळ जापत्री,
జాజికాయ చాపత్రి, ఇదంతా మంచిగా మిక్స్ చేసుకోవాలి.
ये गुलाब जामुन.
ఇది రౌండ్ గులాబ్ జామున్ల కోసం కొంచెం తీసి పెట్టుకున్నాము. ఇదేమో కాలా జామున్. ఇప్పుడు దీంట్లో ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాం, గ్రీన్ కలర్. ఇందులో కొన్ని వాటర్ కలుపుకొని మిక్స్ చేస్తున్నాం. ఇది పాకము రెడీ అయిందండి, దించేసినాము. ఇదిగోండి ఇలా కావాలి. ఇవి చల్లగా అన్నాకనే గులాబ్ జామున్లు అప్పట్లో ప్రిపేర్ చేసుకొని ఇందులో వేస్తాము, చూపిస్తాను అప్పుడు నేను. రెడీ అయింది అదిగో పిండి కాలా జామున్. ఇక్కడ బస్సులు మీరు ఇస్తాం. కాలా జామున్ ఇప్పుడు ఉంటలు చేసుకోవాలి, రౌండ్ రౌండ్ బాల్స్. రౌండ్ కాదు, చూపిస్తాను ఎట్లా వేయాలను. ఇట్లా ఫస్ట్ ఉంటలు చేసుకోవాలి. ఇట్లా చేసుకున్నాక తర్వాత మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో చేసుకుంటాం. ఇది అతుక్కోపోకుండా ఫస్ట్ మైదా పిండి వేసుకోవాలి ప్లేట్లో. ఇదిగోండి ఈ షేప్ వస్తుంది కాలాజామున్.
ఫోటో తీసేది.
ఇది కాలాజామున్ ఈ షేప్లో ఉంటుంది.
Gulab jamun ఒకటి.
ఇది కింద మైదాపిండి వేసుకున్నాము అతుక్కోపోకుండా. ఫ్రై చేసేటప్పుడు ఇది పోతుంది, మైదాపిండి ఏమి ఉండదు. ఇది white jamun, brown colour gulab jamun తింటాం కదా బయట షాప్లలో, ఇది గులాబ్ జామున్.
Gulab jamun.
ఇట్లా రావాలి, ఎక్కడ క్రాక్స్ లేకుండా రౌండ్గా.
అరచేతిలో.
నాలుగు ఫినిషింగ్ बघितले की
పండు చితపసాల షేప్స్ తర్వాత వేయాలి. ఫస్ట్ ఇవి ఉంటలు.
सांगतो.
साप आणि बनवला, साप आणि बनवला. गोल करताना ब्लॅक
జామున్, బ్లాక్ జామున్.
म्हणजे हे काळा जामुन आहे आणि आम्ही सगळ्या ठिकाणी काल होते काही
काला जामुन. मध्ये कलर याच्यावरून काळा राहते.
हो काही ते काळ झालं मग याच्यामध्ये घालूनच नाही तेल.
సాత్విక్ చూడండి ఫ్రెండ్స్, మంచిగా గులాబ్ జామున్ చేసిండు. వైట్, ఇది బ్రౌన్ గులాబ్ జామున్ అనమాట. కాలా జామున్ ఏమో ఇది
ఏమంటారు దాన్ని?
మంచిగా
కాలా జామున్. అదిగో ఆయిల్ ఫ్రై చేస్తున్నాడు మా నాన్న. 5 లీటర్స్ ఆయిల్ kala jamun fry చేస్తున్నాం. ఇది కాలా జామున్ కదా, బాగా ఫ్రై కావాలి, బ్లాక్ కలర్గా రావాలన్నమాట. లో ఫ్లేమ్లో పెట్టి మంచిగా బాగా ఫ్రై చేస్తూ ఉండాలి దాన్ని. చూడండి ఇప్పుడు కొంచెం కొంచెం కలర్ మారుతూ ఉంది. అది మొత్తం బ్లాక్ కావాలి, అది అట్లా గ్రీన్ కనిపించొద్దు. లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే బయట బ్లాక్ అయితే లోపల మొత్తం పచ్చి పచ్చిగా ఉంటుంది జామున్. చూడండి ఫ్రెండ్స్, మొత్తం బ్లాక్ అయిపోయింది కాలా జామును. ఇప్పుడు తీసేయాలి దాన్ని, తీసి పక్కకు పెట్టుకోవాలి. మొత్తం బ్లాక్ రెడీ అయిపోయింది జామును. ఇప్పుడు తీసి పక్కకు పెట్టేసుకుందాం. అది చల్లారినాక పాకంలో వేయాలి. వేడి వేడి పాకంలో వేసేస్తే పగిలిపోతాయి అన్నమాట.
పోవాలని చేస్తున్నాను నాటకాలు.
మరి నాకు మంచిగా ఉందని ఇస్తున్నాను.
ఏదో ఇస్తున్నారు.
అది చూడు ఎంత బ్రౌన్ అయిపోయినాయి చూడ gulab jamun. Kala jamun ready. Satvik అదిగో కాలా జామున్ రెడీ.
నేను కిందకు పోతాను.
మొన్న
ఎండకు తిరుగుతున్నాం కిందికి పోయి
వాళ్ళు ఎందుకు అట్లా అంటున్నావు?
బంధాలు గ్యాస్.
నువ్వు తీసుకో.
ఇగో ఎండకి రూమ్లో ఫ్యాన్ లేదు కదా, గాలికి. అది బ్రౌన్ జామున్ అనమాట. నాని తినాలన్నాడు, అందుకే కొన్ని తీసేసినాం. ఎండిపోతుంది ఈ రూమ్లో, వేడి ఎక్కువైంది, ఫ్యాన్ లేదు, ఈ వేడికి ఎండిపోతుంది. ఎండిపోతే క్రాక్స్ వస్తున్నాయి, అందుకే అప్పటికప్పుడే వేసి ఫ్రై చేస్తున్నాం.
తాత ఇంగో.
తాతకి రౌండ్ రౌండ్ చేస్తున్నావా? మేము చూడు ఎట్లా చేస్తున్నాము, నేను తాత.
తెలుసు, నన్ను చేసి తాతకిస్తున్నా.
నువ్వు రౌండ్ రౌండ్ చేసి తాతకి ఇస్తున్నావా?
కానీ ఇదేంటి ఇట్లుంది?
అతకపోయినాయి, అతకపోయినాయి తీ, ఏం కాదు అవి అతకపోతే. నువ్వు ఇట్లా చేసుకోవాలి.
ఓకే, పట్టుకుపోయింది కదా చాలు.
చూడండి ఫ్రెండ్స్, 8:30కి స్టార్ట్ చేసినాము, ఇంకా అయిపోలేదు. ఇప్పుడు 12 కావస్తుంది, 12 అయ్యింది టైము, ఇంకా అయిపోలేదు మా పని. అదే ఫుల్ వీడియో పెడితే 3 అవర్స్ ఖచ్చితంగా అయ్యేది. చూడండి, ఇంకా ఆయిల్లో ఫ్రై చేయాలి ఇవన్నీ. ఇప్పుడు అయిపోతున్నాయి రౌండ్ చేయడం. ఇవి ఆల్రెడీ కొన్ని చేసి జ్యూస్లో పాకంలో వేసి తీసి పెట్టినాం అన్నాడు పక్కకు. అంటే అన్నీ ఒక దాంట్లో ఒకటి వేస్తే వేసి పక్కకు తీసారు, ఎందుకంటే అందులో వేసినాం అనుకో అది ఇరిగిపోతాయి, పగిలినట్టు అవుతాయి.
కాకుండా
ఇప్పుడు ఇవన్నీ చేయాలి కదా ఆయిల్లో ఫ్రై, ఇవి కూడా పాక పక్కకు పెట్టి మళ్ళీ ఇవి ఆయిల్లో ఫ్రై చేసినాక అందులో వేయాలి పాకంలో.
అయిపోవచ్చినట్టు.
5 కిలోలు గులాబ్ జామున్లు అంటే మామూలు మాటలు కాదు, అందుకే ఇంత టైం పట్టింది. ఇంకా ఎవరైనా ఇద్దరు ముగ్గురు ఉంటే తొందరగా అయిపోయేది. చూడండి ఫ్రెండ్స్, ఇవి 5 కేజీలు గులాబ్ జామున్లకి. చూడండి, ఇందులో 200 తీసి పెట్టినాము. అన్నీ ఒకటే దాంట్లో వేస్తే నలిగిపోతాయి, పగిలిపోతున్నాయి. అందుకే ఇందులో 200 తీసి పెట్టుకున్నాం సైడ్కి. ఇదొకటి 100 ఉంటాయి ఇవి.
ఇవి 100 ఉంటాయి. చల్లగా కావడానికి పక్కకు పెట్టినాం. ఇందులో 100 ఉన్నాయి, అందులో 100. ఇప్పుడు ఇవి కూడా
100.
100 ఉంటాయి దగ్గర దగ్గర. 5 కేజీల గులాబ్ జామును మేము బ్రౌన్ గులాబ్ జామున్ తినాలని సపరేట్గా ఇంట్లో కావాలని చేసుకుంటున్నాము. ఇవేమో బర్త్డేకి పెట్టడానికి అయిపోయింది ఈ రోజుతో 5 కేజీల గులాబ్ జామున్. ఓకే ఫ్రెండ్స్, మేమైతే 5 కేజీల కోవాకి 5 కేజీల చక్కెర వేసినాము. ఇంకా 1 కేజీ మైదా పిండి, ఒక పాల ప్యాకెట్, పాల పొడి, Milk powder వేసినాం అందులో.
Milk powder.
అయితే ఇప్పుడు 5 కేజీల కోవాకి 5 లీటర్ల ఆయిల్ అయింది, ఫ్రీడమ్ ఆయిల్.
రాలేదు ఇంకా.
ఇంకా మిగిలింది ఆయిల్, చాలా మిగిలింది. ఫ్రీడమ్ ఆయిల్ వాడినాము. ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఒకవేళ ఇంట్లో ఫంక్షన్స్కి చేయాలనుకుంటే ఈజీగా మీకు అర్థం కావడానికి చెప్తున్నా. 5 కేజీల కోవాకి 600 గులాబ్ జామున్స్ అయినాయి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.